సో ఎట్లా ఉందంటే ఈ ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అరేంజ్ మ్యారేజ్ ఏది బెటర్ అంటారు అరేంజ్ మ్యారేజ్ ఐ థింక్ సో అరేంజ్ మ్యారేజ్ పేరెంట్స్ హ్యాపీనెస్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ దెన్ అంటే లవ్ మ్యారేజ్ లో ఇప్పుడు అండర్‌స్టాండింగ్ ఉంటుంది అంటున్నారు అరేంజ్ లో కూడా ఉంటది కదా మళ్ళీ ఎందుకంటే మమ్మీ డాడీ చూస్తారు మళ్ళీ వాళ్ళే ఓకే అంటే పేరెంట్స్ హ్యాపీనెస్ అంటున్నారు కదా మరి మీ హ్యాపీనెస్ అవసరం లేదా పేరెంట్స్ హ్యాపీనెస్ లో మా హ్యాపీనెస్ అయితే మాకు అది చాలు కదా వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు ఓకే మళ్ళీ తర్వాత ఏమన్నా గొడవలు ఇంకెందుకు గొడవలు వస్తాయి వాళ్ళు ఉంటారు కదా పేరెంట్స్ వాళ్ళు చూసుకుంటారు ఓకే ఇప్పుడు లవ్ మ్యారేజ్ అందరు ట్రెండ్ అవుతున్నారు కదా సో ఏం చెప్తారు లవ్ మ్యారేజ్ చేసుకుని డివోర్స్ చేసుకునే వాళ్ళు ఎందుకు అలా చేయడం అంటే నాకు అండర్స్టాండింగ్ డివోర్స్ ఎందుకు అవుతాయి దేని వల్ల అంటారు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే అవుతాయి ఓకే ఏం చెప్తారు అలా డివోర్స్ తీసుకోవాలి ఎందుకు ఇంకా చిన్న చిన్న ఏజ్ లోనే ఎందుకు చేసుకోవాలి పెళ్ళి అని నాకు

లవ్ మ్యారేజ్ బెటర్ ఎందుకని ఎందుకంటే మాది కూడా లవ్ మ్యారేజ్ లైఫ్ బాగుంది సెవెన్ ఇయర్ మాకు బాబు పాప బాగుంది ఎట్లా ఉంది లవ్ మ్యారేజ్ బెటర్ అంటే అంతవరకు చెప్పలేను గానీ లవ్ మ్యారేజ్ బెటర్ లవ్ మ్యారేజ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పెద్దవాళ్ళు ఉండరు సో చెప్తుంటారు కదా ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ కి చాలా వరకు డివర్స్ వరకు వెళ్తున్నారు వెళ్తున్నారు అది కామన్ కొందరికి చూస్తుండ చూస్తుండగా కామన్ అయిపోతుంది చెప్పలేం కదా ఇంట్లో ఒప్పుకున్నారా లవ్ ఒప్పుకున్నారు సెవెన్ ఇయర్స్ అండి లావ్ మ్యారేజ్లో అయితే పేరెంట్స్ సపోర్ట్ చేయరు ఏమంటే ఇప్పుడు మనం ప్రేమించుకున్నాము వాళ్ళ ఇష్టమైన అంటే వాళ్ళ అరేంజ్ చేసిన చేసుకోలేదు కదా అందుకని వాళ్ళు సపోర్ట్ చేయరు కొందరు చేస్తారు డిపెండ్స్ అనమాట ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్లో ఎక్కువ డివోర్స్ అవుతున్నాయి అంటున్నారు అలాంటివి ఏమి లేదు అండర్స్టాండింగ్ అనమాట అండర్స్టాండింగ్ బాగుంటే డివోర్స్ ఏమీ అండర్ ఇప్పుడు చాలా వరకు లావ్ మ్యారేజ్ అవుతున్నాయి కదా ఏమి లావ్ మ్యారేజ్ కూడా సక్సెస్ఫుల్ అలాంటి ఏమి లేదు ఏదంటే ఇలాంటి చిన్న చిన్న గొడవలకి వెళ్ళి పేరెంట్స్ ఉంటారు చెప్తారు సాల్వ్ అయిపోతుంది ఓకే అరేంజీ మ్యారేజ్ కేవలం పేరెంట్స్ హ్యాపీనెస్ కోసమే అని కూడా ఉంటున్నారు దీంట్లో హ్యాపీనెస్ కూడా అలా అని కాదు ఏం చెప్పాలి అంటే పేరెంట్స్ చూసిన వాళ్ళు ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు అమ్మాయి ఎలా ఉంటుంది వాళ్ళ

లేదంటే హ్యాపీగా ఉంటాం ఇలాంటి ఏం ప్రాబ్లం రావని ఫ్యూచర్ లో చెప్పండి బ్రదర్ ప్రెజెంట్ ఉన్న జనరేషన్ కి లవ్ మ్యారేజ్ బెటర్ అంట అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంట ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో ఇంకా నాకు తెలిసి ఇంకా లవ్ మ్యారేజ్ అయితే బెటర్ అన్న ఎందుకని లవ్ మ్యారేజ్ ఎందుకంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఎన్నెన్నో ఉన్నాయి ఆర్థికంగా ఉండే మానసికంగా ఉండే మళ్ళీ కాస్త ఫిజికల్ గా ఉండే మెంటల్ గా ఉండే స్ట్రెస్ గా ఉండే లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనం ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి చెప్తా వస్తున్నా లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ కుల్ల పిచ్చి మత పిచ్చి అనేది పోతుంది ఫస్ట్ లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఫస్ట్ కుల్ల పిచ్చి మత పిచ్చి అనేది లేకుండా పోద్ది ఓకేనా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని వల్ల ఏమవుతుంది ఇప్పుడు కుల్ల పిచ్చి మత పిచ్చి లేకుండా పోద్ది ఆ పోవడం వల్ల ఏమవుతుంది అప్పుడు అందరూ కలిసి మేలిసి ఇట్ట ప్రేమగా సరేనా ప్రేమతో అందరూ పైగా ప్రేమించుకునేది కాకుండా మళ్ళీ ఏమవుతుంది ఉన్నోడు లేనుడు తేడా పోతుంది సరేనా పైగా ఇంకోటి ఏమవుద్ది ఎవరైనా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే పక్కనోడు కూడా ఎంకరేజ్మెంట అది అరే మనకు అమ్మాయి పడతదా పడదా నమస్తేనా మనకు అమ్మాయి పడతుందో పడదా మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఒక అందమైన అమ్మాయిని నాలంటోడు ట్రై చెయ్యాలి ట్రై చేసేటప్పుడు మనకు అంత సీన్ లేదులే మనకు అంత లేదులే అనేది లేకుండా పోట అంటే లవ్ మ్యారేజ్ వల్ల ఏమవుద్దంటే ఇవన్నీ అమ్మాయిని ప్రేమించింది కాకుండా మళ్ళీ ఏమవుతుంది పైగా అందమైన అమ్మాయి దక్కిందంటే హ్యాపీ కదా ఇంకా పైగా అందమైన అమ్మాయి కత్తిరని ఫికర్ కానీ పడిందంటే అంటే మ్యారేజ్ కూడా బెటర్ లో కూడా ఉంటుంది కానీ అరేంజ్ మ్యారేజ్లో ఏమవుతుందంటే కొల పిచ్చి మత పిచ్చి ఉంటాయి అది కదా బాధ అరేంజ్ మ్యారేజ్ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు దాకా ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ కలిసి పెళ్లి చేసుకుంటు లేదు ఎక్కడ ఎక్కడ లేదు అరేంజ్ మ్యారేజ్ వేస్ట్ దండగా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమవుతుంది అంటే అంత బొకే ఏమవుతుంది అంత వేస్ట్ అయిపోద్ది అంటే మనుషుల మధ్య కాస్త క్యాస్ట్ ఫీలింగ్లు మత పిచ్చులు డబ్బు ఉన్నాడు అనే ఫీలింగ్లు రకరకాలు ఉంటాయి అదే లవ్ మ్యారేజ్ అనుకో పైగా లవ్ మ్యారేజ్ చాలా మంది ఉండరు లవ్ మ్యారేజ్ చేసుకున్న చాలా మంది ఎవరో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏదైనా సరే అంటే గూగుల్లో సోషల్ నెట్వర్క్ వాడేది అంటే గూగుల్కి సీఈఓ అయినా ఎవరో సుందర పిచ్చి ఆయన ఏది లవ్ మ్యారేజ్ అయింది లవ్ మ్యారేజ్ లో ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే కొద్ది రోజులకి డివోర్స్ తీసుకుంటున్నారు గొడవలు అయిపోయి అండర్స్టాండింగ్ లేక అంటున్నారు కదా అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు మళ్ళీ సర్ది చెప్పి ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా అంతే కదా మరి అమ్మ నాన్న మరి లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి అబ్బాయి బయటకు వచ్చేసి వాళ్ళిద్దరూ మళ్ళీ కష్టపడి కూలి చేసి ఫస్ట్ కడ స్టార్ట్ చేసి డబ్బు సంపాదించి ఇల్లు కట్టి లేదుగా లవ్ మ్యారేజ్ చేసుకున్నా సరే దొబ్బేస్తారు డబ్బులు అంత చేయలేదు లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా ఎంత అవుతుంది నుంచి డబ్బులు లాక్కు వస్తారో బంగారం తోసుకొస్తారో లేదు పైగా లవ్ మ్యారేజీ ఏందంటే ఒక ఒట్టి అడ్డది లవ్ మ్యారేజ్ ఏమి లే ఇప్పుడు నువ్వు అన్నింది ఏందంటే నాకు తెలుసు అంటే ఇప్పుడు గొడవలు అవుతాయి అది ఇది గొడవలు దేనికి అవుతున్నాయి అంటే కోరికలు తీరలేదానికి కదా మంచి బట్టలు మంచి తిండి మంచి ఫుడ్ నాకు అది కావాలా ఇది కావాలని అంటే ఏందంటే లవ్ మ్యారేజ్లో కూడా ఏంటంటే నేను ప్రేమిస్తే అంతే సాధనక అంటే నిజ జీవితంలో రిక్షా దొక్కేవాడు ఆటో తోలేవాడు ప్రేమిస్తే చాలా ఆటో తోలేవాడు ఎవరిని ప్రేమించాలా లేబర్ అమ్మాయిని చేయాలా అంతేకాదు నువ్వు ఎవరినబి ప్రేమిస్తే ఇంకా అంతే సాంక్రం అయిపోద్ది అదంతే నా లాగా ఆటో కూడా తోలేకడు పోయి లేబర్ అమ్మాయిని ప్రేమిస్తే ఓకే అయిపోద్ది ఎందుకంటే లేబర్ అమ్మాయి కోరికలు ఏమి ఉండవు అక్కడ బాణీ లేని నా బతికి అంతే కదా ఏ ఇంజనీర్ అమ్మాయినో ఏ డాక్టర్ అమ్మాయినో ఏ నువ్వు బాగా రీచ్ పాసిన అమ్మాయి ప్రేమిస్తే అంతే సాంక్రం మళ్ళీ డమ్మేల్ అవుతుంది ఎందుకంటే ఈడ అమ్మాయిని కొరుకుని తినడు కాదా అంటే ఆ అమ్మాయి ఏమనుకుంటది తీర్చిస్తాడే అనుకుంటది అంత ఏం చేస్తాడు కోసుకుని తినాడుగా అమ్మాయిని ఏదో పట్టుకుంటాడో ఏదో బానే చేస్తాడు అంతా చేసినంత బానే ఉంటది ఆ అమ్మాయి కూడా అంతే కదా ఏం చెప్తా అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుని చేసుకుని మనం చేద్దాం చేసిన ముందు చేసా అవన్నీ ఎందుకు మాకెందుకు చెప్తున్నావు లవ్ చేసిన మంది అమ్మాయిలు ట్రై చేస్తా పది మంది అమ్మాయిలో లాగా ఉంటున్నారు అమ్మాయిలు అంటున్నారు కదా ఎవరు చెప్పారు సినిమా అది కానీ ఎవరైనా సరే ప్రేమించాలా ప్రేమించాలి పెళ్లి చేసుకోవాలి ఒకవేళ పెళ్లి చేసుకున్నా సరే ప్రేమించాలి ప్రేమిస్తేనే అంతే కూడా ప్రేమిస్తారు కాబట్టి ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ ప్రెజెంట్ ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అంటే అరేంజ్ మ్యారేజ్ అంటే ఆ రెండు లేకనే బాధపడుతుంటే నువ్వు ఇది బెటరా అది బెటరా అంటున్నావు సో నాకు అనిపించదు అన్న అనాలిసిస్ ప్రకారంగా మాట్లాడుకుంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటే మాక్సిమం మీ సీనియర్ చూసుకోండి సర్వే చూసి కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా చాలా తక్కువ మంది విడిపోయారు ఇప్పుడు చరిత్రలో చూసుకుంటే మన హిస్టరీ చూసుకుంటే కూడా సో అరేంజ్మెంట్ చేసుకున్న వాళ్ళు లైఫ్ బాగుంటుంది స్టార్టింగ్ లైఫ్ బాగుంటుంది కానీ కొన్న తర్వాత ఎక్కువ ఎక్కువ శాతం విడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఈ రకంగా చాలా అప్డేట్ చూస్తారు మనకు అనిపిస్తుంటాయి అన్నమాట సో లవ్ మ్యారేజ్ చేసుకోవాలా అరేంజ్ చేసుకోవాలా అంటే నైంటీ నైన్ పర్సెంట్ లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటర్ కానీ లవ్ చేయడం కూడా కరెక్ట్ పర్సన్ చేయడం బెటర్ అనమాట ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ లో ఉండదు అంటే లవ్ అరేంజ్ మ్యారేజ్ లో ఉంటారు అంటే రెండు ఫ్యామిలీ మధ్యలో ఒక ఒక ఏమంటారా ఆ బాండ్ ఉంటుంది అన్నమాట ఇక లవ్ లవ్ మ్యారేజ్లో ఓన్లీ ఇద్దరి మధ్యలో బాగుంటుంది అవునన్నా కాదన్న ఫ్యామిలీ కన్నా కూడా సో ఇది పరస్పర బంధం ఉండాలి అవునా కదా ఇద్దరి మధ్యలో ఉండదు జంట కాబట్టి సో అవునా కాదన్నా లవ్ మ్యారేజ్ నాకు చూడడానికి కూడా బా అనిపిస్తుంది అట్ ద సేమ్ టైం ఒకరు అభిప్రాయాలు ఒకరు తెలుస్తుంది ఒక క్యారెక్టర్ ఒకరు తెలుస్తుంది ఒకరు విధానం ఎటు ఉంటుంది తెలుస్తుంది చూడండి చాలా మంది చాలా మంది ఉడిపోయి కాదు చాలా రోజుల నుంచి అమ్మాయిలు కొన్ని విషయాలు బాపడదంటారా అంటే ఏంటంటే వాళ్ళు చిన్నప్పుడు అమ్మ నాన్న దగ్గర చాలా ముద్దుగా పెరుగుతుంటారు ఎవడో అసలు ముక్కు ముఖం తెలియని పెళ్లి చేసినప్పుడు వాళ్ళు ఎట్టు తెలియదు బయట కొన్ని ఉన్నట్టు ఉంటాడు కానీ మన నిజమైన క్యారెక్టర్ మనతో ఫ్రెండ్షిప్ చేసిన తెలుసు కాబట్టి సో నా ఉన్నాను చూడండి మన ఫ్రెండ్షిప్ నే మన నచ్చితేనే ఫ్రెండ్షిప్ ఇస్తాము అట్లాంటిది ఒక అమ్మాయి వాడు ముక్కు ముఖం నిలుపుకున్న అంతటి అంతటి ఉండడం భారీగా ఉండడం అనేది చాలా గ్రేట్ సో నాకు అనిపించింది మనం నచ్చకుంటేనే ఫ్రెండ్షిప్ చేయనప్పుడు ఒక అమ్మాయి తెలుసుకుని ఎట్లా పెళ్లి చేసుకుంటుంది అన్న ఫీలింగ్ నాకు కలిగింది సో హండ్రెడ్ లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటర్ అనిపించింది అమ్మ ఓకే బ్రదర్ అయితే ఇప్పుడు అరేంజ్ ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చాలా వరకు గొడవలు పడి త్వరగా డివోర్స్ తీసుకుంటున్నారు అన్ని గొడవలు నైన్టీ పర్సెంట్ నాకున్న ఇన్ఫర్మేషన్ అన్న లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు మాక్సిమం విడిపోడు వాళ్ళకి ఎంత ఇబ్బందులు అయినా విడిపోయినప్పుడు కూడా మళ్ళీ కలుసుకుంటారన్నమాట అవునా కాదన్న అరేంజ్ మ్యారేజ్ అలా అలా అనమాట సో ఆ లవ్ మ్యారేజ్ బెనిఫిట్ ఏంటంటే సో ఒకరొక అర్థం చేసుకోవచ్చు అరేంజ్ మారేజ్ బెనిఫిట్ ఏంటంటే ఫ్యామిలీ అండగా ఉంటాయి మనకి ఏ కష్టాలు వచ్చినా ఫ్యామిలీ ఇక్కడ అక్కడ ఆ ఫ్యామిలీ ఉంటాడు ఇక్కడ ఈ ఈ రెండు ఫ్యామిలీ పిల్లల తరపున కానీ పిల్లల తరపున ఇద్దరు కూడా ఒక సపోర్ట్ ఒక బాండ్ ఉంటుంది అన్నమాట అవునా సో నేను అవునాను కాదన్నా మన స్టెబిలిటీ కావాలి మనకు డబ్బు కావాలి మేము మంచి స్థిరంగా ఉండాలనుకుంటే మాత్రం అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి లేదు నాకు లవ్ కావాలి నాకు తనతో అండర్స్టాండింగ్ కావాలంటే మాత్రం లవ్ మ్యారేజ్ చేసుకోండి ఏం చెప్తావు బ్రదర్ ఇప్పుడున్న ప్రెంట్ ఉన్న జనరేషన్ సో మెయిన్ గా లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా వాళ్ళని పక్కనట్టు ఫస్ట్ సెటిల్ గా నువ్వు సెటిల్ అయిన తర్వాత లవ్ మ్యారేజ్ అని చేసుకో ఇంట్లో ఒప్పుకుంటారు వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు ఇంకే ఇంట్లో ఒప్పుకుంటారు లవ్ నువ్వు సెటిల్ అయ్యే నేను లవ్ మారేజ్ లవ్ మ్యారేజ్ చేస్తా నేను అరేంజ్ మేర చేసుకుంటే కుదరదు సో అరేంజ్మెంట్ చేయాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీతో ఒప్పందం ఉంటాయి కాబట్టి నా రిక్వెస్ట్ లవ్ మ్యారేజ్ కన్నా అరేంజ్ మ్యారేజ్ కన్నా ఫస్ట్ మనం సెటిల్ అయ్యే మ్యారేజ్ చాలా ఇంపార్టెంట్ సో బ్రదర్ ప్రజెంట్ ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అంటే అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటెంట్ అయితే ఏది బ్రో కానీ నమ్మకం లేదు మాకు లవ్ మ్యారేజ్ మీద నమ్మకం లేదు అరేంజ్ మ్యారేజ్ మీద నమ్మకం లేదు అంటే ఫ్రెష్ అని తెలియట్లా మాకు ముందు ఎందుకంటున్నానంటే కెమెరా పెట్టు లోపల పొదలు అన్ని అవే కృష్ణా గాంధీ పార్క్ లో అంటే కృష్ణా గాంధీ పార్క్ అనే కాదు ఈ ఇండియాలో ఏ పార్క్ ఉన్నా సరే ఇదే పరిస్థితి ఆల్మోస్ట్ పార్క్ ఎక్కడ ఉందో అక్కడ లవర్స్ ఉంటారు అంటే ఆ లవర్సా టైం పాస్ వచ్చారా అన్నది వాళ్ళకి తెలియాలి యాక్చువల్గా అవే ఎక్కువగా మేము చూస్తున్నాము అంటే ఇది ఎలా చేస్తున్నారంటే కనతండ్రులు ముసుగు కప్పి చేస్తున్నారు ఎక్కడో పల్లెటూరులో ఉండి ఇక్కడ సిటీకి చదువుకోమని పంపిస్తే వాళ్ళ ముసుగు కప్పి ఫోన్ చేద్దామనుకుంటే పిల్ల హాస్టల్లో ఉంటదిలే ఎందుకు పడుకొని ఉంటుందో అనుకుంటారు ఇదేం చేస్తుంది వేరే వాళ్ళ పార్కులో పొదల్లో ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది సో ఇది జరుగుతుంది ఇక్కడ అలాగే తెలుసుకోవాలా పేరెంట్స్ కూడా ఎందుకంటే వీళ్ళు గా వదిలేయటం వల్ల ఫోన్లు అడిగితే ఫోన్లు ల్యాప్టాప్లు అడిగితే ల్యాప్టాప్లు కంప్యూటర్లు ఇవ్వటాలు సోషల్ మీడియాని వాడినట్టు వాడితే మంచిగానే ఉంటుంది కానీ వీళ్ళు వేరే రకంగా వాడుతున్నారు కొంతమంది లేడీస్ కొంతమందికేనమ్మా చెప్పేది వీళ్ళు నన్ను వేసుకుంటున్నారు గ్యాప్ల్లో ఓకేనా సో ఇలా ఉంది ప్రజెంట్ అందుకే నాకు లవ్ మ్యారేజ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ మీద నమ్మకం లేదు భయ్య రెండింటి భయ నేను ఏ లోకి వెళ్ళినా సరే నేను చేసుకోనని చెప్తున్నాను వాళ్ళు అనుకోవచ్చు నేను రోజుకో అమ్మాయితే వీడియో చేస్తున్నాను మళ్ళీ ఈడే మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు నేను ఏదైనా సరే వీడియో కెమెరా ముందే ఆ లిప్ కిస్ పెట్టాలన్నా కెమెరా ముందే పెడతా నడుము పట్టుకోవాలన్నా కెమెరా ముందే పెడతా కెమెరా ఏదో అవతా అదే అవతా నేను సరే చేసుకునే వాళ్ళకైతే సజెషన్ అయితే ఇవ్వాలి కదా సో అరేంజ్ మ్యారేజ్ లో కూడా బెనిఫిట్స్ ఉంటాయి అంటున్నారు అరేంజ్ మ్యారేజ్ ఇలాంటి బ్రో పల్లెటూరులో మంచిగా చేసుకోండి అరేంజ్ మ్యారేజ్ చేసుకో ఉంటారు అది వేరు బ్రో ఆ వాతావరణం వేరు ఆ అది పెరగటం వేరు ఆ పద్ధతులు వేరు వాస్తవంగా ఇప్పుడు పల్లెటూరు వెళ్తావు లంగా బోణీలు మంచిగా శారీలు కనపడతాయి నీకు హైదరాబాద్లో ఎక్కడో అక్కడక్కడ కనపడతాయి నీ అమ్మ ఇక్కడ దాకా మిడ్డీలు వేస్తారు ఇక్కడ దాకా మిడ్డీ లేస్తారు ఒకసారి కట్టేర్లో కూడా కనపడతాయి ఏంది మొగలికి చూపించే అని ఊర్లో వాళ్ళందరికీ చూపిస్తే ఇంకెవడు చేసుకుంటాడు చెప్పు అది ప్రి షో కదా ఎంత అయితే బట్టలోట తీసి అంటవా చెప్పు దానికంటే పద్ధతి ఉంటది కదా అమ్మాయి కదా ఎలా ఉండాలి మంచిగా ఉండాలి అంటే లవ్ మ్యారేజ్ అసలు ఏందన్నా లవ్ అంటే ఏంది అసలు నాకు అర్థం కాదు అమ్మ నా నేను అంటే ఈ యూత్ ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు ఎంట పడుకుంటే ఎందుకు వాళ్ళు ఎమ్మటి పడడం ఈ అమ్మాయిలు గీట నిజంగా అసలు వాళ్ళెమ్మటి ఎమ్మటి అబ్బాయిలు ఎమ్మటి పడడం ఏంది వాడు ఏదో సూటు బూట్ వేసుకుని వచ్చిండో కారులో ఉన్నాడు మీరెందుకు వెళ్తున్నారమ్మా అసలు లవ్ అనేది ఏంటిది అసలు లవ్ అంటే ఏంటి అసలు అసలు తెలుస్తలేదు ఈ యూత్కి చెడిపోతున్నారు అసలు ఏం తెలియకుండానే లవ్ అనేది ఒక లవ్ ట్రాక్లో అమ్మ నాన్నని ప్రేమించండి రా అంటే అమ్మ నాన్నని ప్రేమించారు అమ్మాయిలు కావాలి మాకు అమ్మాయిలని ఏముంది అమ్మాయిలు పెళ్లి చేసుకుంటాడా పెళ్లి లేదు వాడుకున్న రోజులు వాడుకుని అమ్మాయి అయిన గిటా అట్లా అయిపోయింది అబ్బాయి అయినా అట్లా అయిపోయింది జనరేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు అంటే నాకు తెలిసింది ఏంటంటే అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ కాకపోతే ఈ లవ్ ట్రాక్ అనేది ఏందో నాకు అర్థం అవ్వట్లేదు అసలు లవ్ అంట లవ్ ట్రాక్ అంట ఏమో ఇది నాకు అర్థం అవుతుంది అంటే అన్నా పద్ధతి కళలు చాలా మంది ఉంటారు ఇటు అబ్బాయిలు ఉంటారు అటు అమ్మాయిలు ఉంటారు కాకపోతే ఈ జనరేషన్ మారుతుంది ఎటువంటి జర్నీస్ మారుతుండో అటువంటి జర్నీషన్ లో మేము ఉంటామని అంటుండ్రు ఇటువంటి వాళ్ళు ఉన్నవట్టే మొత్తం జనరేషన్ మారిపోతుంది ప్రపంచమే అసలు మారిపోతుంది అసలు మనం కలియుగంలో బతుకుతున్నట్లు ఉంది అసలు రేపు రేపు అన్న తమ్ముడు చెల్లె బంధువులు ఇటువంటివన్నీ మర్చిపోతున్నారు అసలు మనం ఎక్కడ బతుకుతున్నా మనకే తెలుస్తలేదు అటువంటి జనరేషన్ లో బతుకుతున్నాం మనము అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి పద్ధతి గల అమ్మాయిని చూసుకోండి ఊర్లో కానీ హైదరాబాద్ లో కానీ ఎక్కడైనా సరే పద్ధతి గల అమ్మాయిని చూసుకొని పెళ్లి అదే అదేవిధంగా అబ్బాయిల గిటా కొంతమంది ఉన్నారు లేరని కాదు నేను అంటే అబ్బాయిల గీటా సన్నాసులు ఉన్నారు అమ్మాయిల గిటా సన్నాసులు చాలా మంది ఉన్నారు లేరాని కాదనట్లేదు కాకపోతే మంచి అమ్మాయిని పద్ధతి గల అమ్మాయిని చూసి చేసుకోండి ఆస్తులు ఉంటేనే చేసుకుంటాం అంతస్తులు ఉంటేనే పెళ్లి చేసుకుంటాం బెటర్ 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 అరేంజ్ మ్యారేజ్ బెటర్ ఎందుకంటే ఈ లవ్ అనేది ఒక ట్రాక్ లోకి తెచ్చి అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోకపోతే అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఏంటిదన్న ఇది నాకు అర్థం కాదు ఎటువంటి లవ్ ట్రాక్ నాకు అర్థం